Sir, Principal sir, the chief guest is being brought into the ground. The students are so happy. They are welcoming the chief guest entering the in slow march position. The band with the guests are being brought into the ground. We see the band marching with grace, coming forward along with the guests. Thank you, children.
Morning, children. First of all, congratulations to all leaders who are taking responsibility as leadership today onwards for this academic year. First మనం విద్యార్థి దశలో మనకి influence చేసే వ్యక్తులు మూడు రకాలుగా ఉంటారు. ఫస్ట్ మనకి పేరెంట్స్, అంటే అది మన ఇంటి నుంచే స్టార్ట్ అవుతుంది. ఈ పేరెంట్స్ ఒకరు, రెండవది teachers, third one school. ఈ ముగ్గురు వ్యక్తులు మనం ఫర్ ఎండింగ్ వరకు, లైఫ్ చివరి దశ వరకు మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మనల్ని ప్రభావితం చేసేది, మనకి ఎల్లవేళ తోడుండేది, మన అభివృద్ధికి సపోర్ట్ చేసేది, ఇన్స్పిరేషన్ కూడా వీళ్ళే. మొదట మనం తల్లిదండ్రులు. ఇప్పుడు ఇక్కడ మీరంతా కూడా రకరకాల పేరెంట్స్ కమ్యూనిటీస్ నుంచి వచ్చి ఉంటారు. మీ పేరెంట్స్ మీకు మీరు ఎలా చదవాలి, డిసిప్లిన్ ఎలా ఉండాలి, మీ డ్రెస్సింగ్ స్టైల్ ఎలా ఉండాలి, అలాగే మీ ఫుడ్ కానీ, అలాగే మీరు ప్రిపేర్ అవడంలో, మీ లైఫ్ లీడ్ చేయడంలో అన్ని విషయాల్లో కూడా మొదటి నుంచి వాళ్ళే గైడ్ చేస్తారు. మీకోసం హార్ట్ఫుల్గా కష్టపడతారు. అది మీరు గుర్తించాలి. మీ నుంచి వాళ్ళు ఈ వయసులో, అంటే మీరు ఈ స్కూలింగ్లో వాళ్ళు మీ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే మంచి ఎడ్యుకేషన్ మీరు చేయాలి. అందులో బెస్ట్ స్కిల్స్తో ఆ క్లాస్ కానీ ఏదైతే స్కూలింగ్ కానీ కంప్లీట్ చేయాలని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు. అలాగే డిసిప్లిన్, మంచి క్రమశిక్షణతో మీరు ఉండాలి. మీ స్కూల్లో, మీ ఏరియాలో, మీ మండలంలో మీరు బెస్ట్ స్టూడెంట్గా ఉండాలని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు. కాబట్టి మీరు ఆ దిశగా హార్డ్ వర్క్ చేయాలి. అలాగే మీకోసం ఎన్నో త్యాగాలు చేస్తారు వాళ్ళు. అంటే మీకు తెలియకుండానే మీకు అవసరమైనటువంటి స్కూల్కి సంబంధించిన అన్ని నీడ్స్, బుక్స్ కానీ లేదా డ్రెస్సెస్ కానీ, అన్ని మెటీరియల్స్, అలాగే మీకు ఫుడ్, అలాగే మీకు ఇంక ఏవైనా ఫెసిలిటీస్ కావాలన్నా కూడా ఇవ్వడంలో వాళ్ళు సాక్రిఫైస్ చేసి మీకు అవి ప్రొవైడ్ చేస్తారు. కానీ మీకు ఈ స్టేజ్లో మీరు అవి గుర్తించలేరు. కానీ మీరు కీన్గా అబ్జర్వ్ చేసినట్లయితే మీకు తెలుస్తాయి, తల్లిదండ్రులు మా కోసం ఎంత కష్టపడుతున్నారనేది మీకు తెలుస్తుంది. మీరు దాన్ని గమనించినట్లయితే మీ ఎడ్యుకేషన్ ఖచ్చితంగా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసే విధంగా మీరు హార్డ్ వర్క్ చేస్తారు, అందులో డౌట్ ఉండదు. నెక్స్ట్ రెండవది స్కూల్ టీచర్స్. అసలు మనకి పేరెంట్స్ తర్వాత నెక్స్ట్ మనం అప్రోచ్ అయ్యేది స్కూల్కే. స్కూల్లో ఫస్ట్ మిమ్మల్ని ఇన్స్పైర్ చేసేది, మీకు గైడ్ చేసేది, అసలు మీకు గురువు, దైవం, మార్గదర్శకులు అన్నీ కూడా టీచర్సే. టీచర్స్ మీకు వన్స్ ఒక ఇంటి నుంచి మీరు స్కూల్కి వచ్చాక మీకోసం బ్యాక్గ్రౌండ్లో వాళ్ళు ఎంతో ప్రిపేర్ అయ్యి మీ ముందుకు వస్తారు. అంటే మీకు లెసన్స్ చెప్పే విషయంలో కానీ, మీ పర్సనల్ విషయాల్ని గైడ్ చేసే విషయంలో కానీ, మీ వ్యక్తిత్వాన్ని డెవలప్ చేయడంలో కానీ వాళ్ళంతా కూడా మీ మైండ్ సెట్కి తగినట్టుగా, మీ స్కిల్స్కి తగినట్టుగా, మీ యాటిట్యూడ్కి తగినట్లుగా మిమ్మల్ని అందరితో మీ స్కూల్లో మీ క్లాసులో ఉన్నటువంటి పిల్లలందరితో పాటుగా అందరూ కూడా ఫస్ట్ ప్లేస్లో ఉండే విధంగా మిమ్మల్ని తీసుకురావడానికి అన్ని విషయాల్లో మీకు వాళ్ళు కోఆపరేట్ చేస్తారు. దానికి ఎంతో ప్రిపేర్ అవుతారు వాళ్ళు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మీరు సక్సెస్ అయితే వాళ్ళు సక్సెస్ అయినట్టే. కాబట్టి వాళ్ళే మీకు ఇన్స్పిరేషను. కాబట్టి మీ టీచర్స్ ఏదైతే మీకు వర్క్ అసైన్మెంట్ ఏదైతే ఇస్తారో, అలాగే ఏవైతే క్లాసెస్ చెప్తారో, ఏదైతే మీకు గైడ్ చేస్తారో దాన్ని తూచా తప్పకుండా చాలా క్రమశిక్షణతో మీరు ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా మీ లైఫ్ అనేది మీరు అనుకున్నట్లుగా మంచి పొజిషన్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. దానికి వాళ్ళే అన్ని విధాలుగా మీకు మార్గదర్శకులు. Next third one school. School అంటే ఇక్కడ మేనేజ్మెంట్. ఇక్కడ మన మినర్వా స్కూలే, మన స్కూలే చూసినట్లయితే ఫస్ట్ టైం రావడం, అంటే లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఇదే ఏరియాలో పనిచేస్తున్నాం కానీ మాకు అవకాశం రాలేదు. చాలా బాగుంది ఇక్కడ వాతావరణం, ఎటువంటి పొల్యూషన్ కానీ ఏమీ లేదు. అలాగే డెడికేటెడ్గా ఇక్కడ మేనేజ్మెంట్ వారు డెడికేటెడ్గా మీకు మంచి ఎడ్యుకేషన్తో పాటు డిసిప్లిన్, లీడర్షిప్ క్వాలిటీస్ అందించాలని ఇలాంటి మంచి మంచి ఈవెంట్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మీరు ఈ స్కూల్ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత మీ లైఫ్లో ఏదైనా మంచి మంచి ప్రగతిలోకి వచ్చారు, మంచి పొజిషన్లోకి వచ్చారు అంటే మీరు ఉద్యోగమైనే కాదు, ఏదైనా బిజినెస్ కావచ్చు, మీరందరూ కూడా ఒక్కొక్కరు ఇప్పటికే మీ మనసులో నేను ఈ విధంగా కావాలి, నా లైఫ్ని ఈ విధంగా డిజైన్ చేసుకోవాలని అనుకుంటారు మీరంతా కూడా. ఎందుకంటే ఇప్పుడంతా కూడా టెక్నాలజీ ఉంది, మీరంతా సెల్ ఫోన్స్ కూడా చూస్తున్నారు, ఆ వీడియోస్ కూడా చూస్తారు. కాబట్టి మీకు తెలుసు నేను ఏం కావాలనేది మీరు ఒక డెసిషన్కి వచ్చి ఉంటారు. కాబట్టి మీరు ఆ పొజిషన్కి రీచ్ అవ్వడానికి ఈ స్కూల్ మేనేజ్మెంటే మీకు అన్ని విధాలుగా సహకరిస్తుంది. కాబట్టి మీకు గుర్తు ఉంటుంది ఈ స్కూల్ 1వ తరగతి నుంచి 10th class వరకు మనకి స్కూలింగ్ ఏజ్ ఏదైతే ఉందో, ఏ స్కూల్ అయితే మనం చదువుకుంటామో అదే మనకి మన లైఫ్ ఫౌండేషన్ వేస్తుంది. కాబట్టి ఇది మీకు లైఫ్ లాంగ్ ఖచ్చితంగా గుర్తు ఉంటుంది. దానికి వీళ్ళు ఈ మేనేజ్మెంట్ వాళ్ళు అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నారు. ఇవి చూస్తేనే అర్థమవుతుంది. అలాగే మేము ఈ అంటే ఒక పోలీస్ డిపార్ట్మెంట్ నుంచే అప్పుడప్పుడు మేము అవేర్నెస్ క్లాసులకు కూడా వస్తూ ఉంటాం. ఎందుకంటే ఈ మన దేశంలో మనం ఏదైతే డిసిప్లిన్కి సంబంధించిన చట్టాలని ఇంప్లిమెంట్ చేయడం కోసం ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ ఇది. కాబట్టి ఇలాంటి అకేషన్స్లో మమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నారు. ఇందులో మేము చెప్పేది ఒకటే, ఇక్కడ డిసిప్లిన్ ఉంటే నెక్స్ట్ మనం ఎటువంటి క్రైమ్ ఏదైతే చట్ట ప్రకారం చేయకూడదో అటువంటి పనులు చేయకుండా ఉండడానికి డిసిప్లిన్ అనేది 100% హెల్ప్ చేస్తుంది. కాబట్టి ఆ డిసిప్లిన్ అనేది ఖచ్చితంగా మనకి స్కూలింగ్ ఏజ్లోనే వస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఆ క్రమశిక్షణ నిబంధనలు అయితే ఏవైతే ఉన్నాయో అవి మీకు కఠినతరంగా ఉండవు. మీ వయసుకి తగినట్లుగా మీ హెల్త్కి సంబంధించి కానీ, లేకపోతే ఎడ్యుకేషన్కి సంబంధించి కానీ, మీ బిహేవియర్కి సంబంధించి కానీ వారు సూచనలన్నీ ఇస్తారు. అవి ఖచ్చితంగా ఫాలో కావాలి. ఇక పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మీకు కొన్ని సూచనలు ఏంటంటే, మీరంతా కూడా ఈరోజు స్కూల్ బస్సులో రాకపోయినట్లయితే నెక్స్ట్ మీరు ఆటోలు ఎంచుకుంటారు, లేదా మీ పేరెంట్స్ లేదా మీ ఇంట్లో ఉన్న బ్రదర్స్ సిస్టర్స్ మిమ్మల్ని టూ వీలర్స్ మీద డ్రాప్ చేస్తారు, లేదా మీరే రోడ్డు దాటి ఏదైనా వెహికల్తో మీ స్కూల్కి రావాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ట్రాఫిక్ పోలీసుగా మేము చెప్పేది ట్రాఫిక్ రూల్స్ని ఖచ్చితంగా ఫాలో కావాలి. ఆల్రెడీ మీ పాఠ్య ప్రణాళికలోనే ఈ సిలబస్లో మీకు ఉంటుంది ఖచ్చితంగా, అందులో ట్రాఫిక్ రూల్స్ ఏమనేది ఉంటుంది. ఒకసారి మీకు రిమైండ్ చేస్తున్నాం. ఎప్పుడూ కూడా మనం రోడ్ల పైన వెహికల్స్ని గమనిస్తూ రోడ్డు దాటాలి. రెండవది, రోడ్డు మీద పరిగెత్తకూడదు, ఎట్టి పరిస్థితుల్లో పరిగెత్తకూడదు. పరిగెత్తినట్లయితే మనల్ని చూసి ఆ వెహికల్స్ని డ్రైవ్ చేసే రైడరు కంగారు పడతాడు, జడ్జి చేయలేడు. మీరు ఎలా మూవ్ అవుతారో జడ్జి చేయలేక మిమ్మల్ని హిట్ ఇచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీరు నెమ్మదిగా రెండు వైపులు అబ్జర్వ్ చేసి రోడ్డు క్రాస్ చేయాలి. అలాగే ఆటోస్ కానీ, బస్సు కానీ, టూ వీలర్ కానీ మీరు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు చుట్టూ అబ్జర్వ్ చేసి దిగాలి, లేదా మనం ప్రమాదాలకు గురవుతాం. అలాగే ఈ మీ పేరెంట్స్ డ్రాప్ చేస్తారు, కానీ వాళ్ళు ఈ ట్రాఫిక్ నిబంధనలు ఫాలో అవ్వరు. ఒకటి, వాళ్ళకి ఎడ్యుకేషన్ లేకపోవడం కావచ్చు. రెండవది, లాస్ట్ మినిట్లో మిమ్మల్ని స్కూల్కి డ్రాప్ చేయడానికి అవకాశం ఉండొచ్చు. కాబట్టి వాళ్ళకి మీరు కూడా చెప్పాలి. మీరు చెప్తే ఖచ్చితంగా వింటారు, ఎందుకంటే మీరే వాళ్ళకి చాలా ఇష్టం. కాబట్టి మీరు చెప్తే ఖచ్చితంగా వింటారు. పోలీసు వారు చెప్తారు, కానీ దానికన్నా ఎఫెక్టివ్గా మీరే మీ పేరెంట్స్కి, మీ బ్రదర్స్కి, సిస్టర్స్కి మనం వెహికల్స్ని ఉపయోగించేటప్పుడు, రోడ్డులను ఉపయోగించేటప్పుడు ట్రాఫిక్ నియమాలు ఫాలో కావాలని. ఎందుకంటే వాళ్ళు సెల్ ఫోన్ మాట్లాడుతూ మీరు కూర్చున్న వెహికల్ నడుపుతారు. అలాగే ట్రాఫిక్ సిగ్నల్స్ని ఫాలో అవ్వకుండా జంప్ చేస్తుంటారు, ఎగ్నెస్ట్ వేలో డ్రైవ్ చేస్తారు. ఇవన్నీ కూడా ప్రమాదాలకు కారణం. కాబట్టి మనం బయలుదేరేటప్పుడే ఒక 5 మినిట్స్ ముందుగా బయలుదేరినట్లయితే మనం అన్ని నిబంధనలు ఫాలో.